Cartoon T V.
Ramayya, Lakshmi ఇద్దరు దంపతులు. వాళ్ళు కూలీ పని చేసుకొని వాళ్ళ జీవనాన్ని సాగిస్తూ ఉండేవారు.
లక్ష్మి, మనం కష్టపడి చేసిన డబ్బులు ఇంట్లో తినడానికే ఖర్చవుతున్నాయి. ఇలా అయితే మనం ఎప్పుడు మంచిగా బ్రతుకుతాము చెప్పు. అందుకని నాకు ఒక ఆలోచన వచ్చింది. మనం ఒక కిరాణం దుకాణం పెట్టుకొని నడిపిద్దాం అనుకుంటున్నాను. ఏమంటావు లక్ష్మి?
అలాగేనండి, మనము కూలీ పనికి వెళ్ళిన డబ్బులు కొన్ని దాచుకున్నాం కదా, వాటితో కిరాణం దుకాణం పెట్టండి. నేను అదే అంటున్నానండి, ఏదో ఒక వ్యాపారం పెట్టుకొని మనం బ్రతకాలండి. లేదంటే ఈ కూలీ పని ఎన్ని రోజులని చేస్తూ ఉంటాం. కూలి పని దొరికిన రోజేమో మనము చక్కగా భోజనం చేస్తాము. అదే కూలి పని లేని రోజు మనం పస్తులుండాల్సి వస్తుంది. అందుకని మనం ఏదైనా ఒక వ్యాపారం పెట్టుకోవాలి అండి. పర్వాలేదు, కిరాణం దుకాణమైనా కూడా మనము చక్కగా బ్రతకొచ్చండి. కిరాణం దుకాణం పెట్టండి.
అవును లక్ష్మి, మనం కిరాణం దుకాణం పెట్టాలి అంటే హోల్సేల్ గా మనం సామాన్ని కొనుకొచ్చుకోవాలి. అప్పుడే మనకు కొంచెం డబ్బులు ఆదా అవుతాయి.
మరి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అండి? మీకు తెలిసిన వాళ్ళ దుకాణం ఎవరిదైనా ఉందా, హోల్సేల్ దుకాణం?
లేదు లక్ష్మి, ఎవరినైనా కనుక్కోవాలి.
అవునా అండి, అలాగే ఎవరినైనా కనుక్కోండి మరి.
అలాగే లక్ష్మి, ఎవరినైనా కనుక్కుంటాను. సరే లక్ష్మి, నేను పొలం దగ్గరికి వెళ్ళి ఒకసారి చూసొస్తాను. పొలం ఎలా ఉందో, నీరు సరిగా పడుతుందో లేదో వెళ్ళి చూసొస్తాను. నువ్వు వచ్చేసరికి భోజనం సిద్ధపరిచి ఉంచు, నేను వచ్చి భోజనం చేస్తాను.
అలాగేనండి, వెళ్ళి చూసిరండి పొలాన్ని.
రామయ్య ఇంటి దగ్గర నుండి పొలం దగ్గరికి నడుచుకుంటూ వెళ్తారు. ఇంతలో దారిలో సోము అనే వ్యక్తి కనిపిస్తాడు.
హే సోము, సిటీ నుండి ఎప్పుడు వచ్చావు నువ్వు? అయినా గానీ మీ అమ్మమ్మ వాళ్ళ ఊరికి ఇన్ని రోజులు గుర్తొచ్చిందా? మీ అమ్మమ్మ వాళ్ళ ఊరు చాలా రోజులకి ఇక్కడికి వచ్చావేంటి? మీ వాళ్ళంతా ఎలా ఉన్నారు? మీ ఊరికి వెళ్ళావా?
హా రామయ్య, నువ్వా? ఎలా ఉన్నావు? నేను సిటీ నుండి ఈ రోజే వస్తున్నాను. మా ఇంటికి వెళ్ళే ఇక్కడికి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి చూడ్డానికి వస్తున్నాను. నువ్వెలా ఉన్నావు? లక్ష్మి అక్క ఎలా ఉంది? ఎక్కడికి వెళ్తున్నావు?
నేను పొలం దగ్గరికి వెళ్తున్నాను సోము.
అవునా రామయ్య, నీకు పొలం కూడా ఉందా? నువ్వు కూలి పని చేసుకొని బ్రతుకుతావని మా అమ్మమ్మ చెప్పింది. నీకు పొలం కూడా ఉందా?
లేదు సోము, నాకు సొంత భూమి లేదు, వేరే వాళ్ళది, తెలిసిన వాళ్ళది అయితే వాళ్ళ భూమిని కౌలుకు తీసుకొని పొలం పంట వేశాను, దాన్నే పండిస్తున్నాను.
అవునా రామయ్య, ఇక ఏదో ఒకటి చేసుకొని బ్రతకాలి. ఏం చేస్తాం, కూలీ పని ప్రతిరోజు దొరుకుతుందా మరి?
ఎక్కడ సోము, కూలీ పనికి వెళ్ళిన రోజేమో కడుపు నిండా తింటాము, కూలి పనికి వెళ్ళని రోజు పస్తులుంటాము. ఏం చేస్తాం, కూలి పని వెళ్ళిన డబ్బులు ఇంట్లో తినడానికే ఖర్చు అవుతున్నాయి. ఇంకా బయట అప్పులు కూడా ఉన్నాయి. మేము ఎలా బ్రతకాలో తెలియట్లేదు.
అవునా, అలా అయితే మరేదైనా వ్యాపారం చేయొచ్చు కదా. ఎన్ని రోజులని ఇలా కూలీ పని చేస్తావు?
నేను అదే అనుకుంటున్నాను సోము, ఏదైనా కిరాణం దుకాణం పెడదాము అని.
కానీ కూలి పనికి వెళ్ళిన డబ్బులు కొన్నింటిని లక్ష్మి పొదుపు చేసింది. వాటితో కిరాణం దుకాణం పెడదామని అనుకుంటున్నాను. కానీ మంచి హోల్సేల్ దుకాణం కావాలి కదా, దానికోసమే చూస్తున్నాను. నాకేమో హోల్సేల్ దుకాణం ఎవరైనా పెట్టిన వాళ్ళేమో తెలీదు, ఎవరికైనా తెలుసా లేదా అని అలా వెతుకుతూ ఉన్నాను.
అవునా రామయ్య, అందుకోసమే ఎదురు చూస్తున్నావా? నాకు సిటీలో తెలిసిన వాళ్ళు చాలా మందే ఉన్నారు. హోల్సేల్ దుకాణాలు నా స్నేహితులే పెట్టారు. నువ్వు ముందు ఆ డబ్బులు ఇయ్యి, నేను నీకు హోల్సేల్ దుకాణం పెట్టడానికి సరుకులు ఇప్పిస్తాను.
అవునా సోము, నువ్వు చెప్పేది నిజమా? అలాగే రేపు ఉదయాన్నే వచ్చి డబ్బులు తీసుకొని వెళ్ళు. నేను కూడా రావాలా?
నువ్వేమొద్దు రామయ్య రావడము. నేను డబ్బులు తీసుకుని వెళ్ళి మా స్నేహితులకి ఇస్తాను. హోల్సేల్ దుకాణాలు ఉన్నాయి కదా, వాళ్ళకి ఇస్తే వాళ్ళు డబ్బులు తీసుకొని సరుకులు ఒక ట్రక్ లో పంపిస్తారు. నువ్వు ఇంటి దగ్గరే ఆ సరుకులను తీసుకోవచ్చు. నువ్వు ఎక్కడికి రావాల్సిన అవసరం లేదు రామయ్య.
అవునా సోము, అలా అయితే రేపు ఉదయాన్నే నీ దగ్గరికి వచ్చి నేను డబ్బులు ఇస్తాను. నువ్వు వెళ్ళి మీ స్నేహితులకి డబ్బులు ఇచ్చి ఆ ట్రక్కులో సరుకులను పంపించు.
అలాగే రామయ్య, మరి నేను వెళ్ళొస్తాను.
అని చెప్పి సోము అక్కడి నుండి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. రామయ్య కూడా అక్కడి నుండి తన పొలం దగ్గరికి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయం రామయ్య సోముకి సరుకులు ఇవ్వడానికి డబ్బులు ఇస్తాడు. సోము ఆ డబ్బులను తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
ఏంటండి, సోముకి డబ్బులు ఇచ్చారా? సరుకులు ట్రక్కులో వేసి ఎప్పుడు పంపిస్తానని చెప్పాడు?
ఈ రోజు సాయంత్రం వరకు సిటీకి చేరుకుంటాడంట లక్ష్మి. రేపు ఉదయాన్నే ట్రక్కులో సరుకులు వేసి ఇక్కడికి పంపిస్తాడంట.
అవునా అండి, నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజులు మనం కష్టపడిన కష్టమంతా ఇలా వృధా కాకుండా మంచిగా మనము వాటితో ఆ డబ్బులని మంచిగా కూడబెట్టుకొని వాటితో మనం ఒక కిరాణం దుకాణం పెట్టుకుంటున్నామండి. మనము ఇన్ని రోజులు వేరే వారి దగ్గర పనిచేసే వారమే కదా. మనం కిరాణం దుకాణం వల్ల కిరాణం దుకాణంలో కొంతమందిని పనికి పెట్టుకుంటే వాళ్ళకు కూడా ఉపాధి కల్పించిన వారం అవుతాము.
అవును లక్ష్మి.
మరుసటి రోజు ఉదయం ట్రక్కు కోసం రామయ్య, లక్ష్మి ఎదురు చూస్తూ ఉంటారు.
ఏంటండి, ఇంకా కూడా ట్రక్ రావడం లేదేంటి? ఉదయాన్నే పంపిస్తానని చెప్పాడన్నారు కదా, ఇంకా కూడా ట్రక్ రావడం లేదేంటి?
ఏంట్రా రామయ్య, ఇక్కడ నిల్చొని దేనికోసం ఎదురు చూస్తున్నట్లున్నారు? దేనికోసం ఎదురు చూస్తున్నారు?
మేమా రంగయ్య గారు ట్రక్ కోసం ఎదురు చూస్తున్నామండి. నిన్న సోము మన ఊరికి వచ్చాడు కదా, అతనికి అక్కడ తెలిసిన వాళ్ళదే ఎవరోదో హోల్సేల్ దుకాణము ఉంది అనంటే అతనికి డబ్బులు ఇచ్చాను. అక్కడికి వెళ్ళి ఆ షాపు వాళ్ళకి డబ్బులు ఇచ్చి అక్కడి నుండి ట్రక్కులో సరుకులు పంపిస్తానని చెప్పాడండి. అందుకోసమే సరుకుల కోసము ఆ ట్రక్కు కోసము ఎదురు చూస్తున్నాము.
ఏంట్రా రామయ్య, అసలు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? గా సోముగాన్ని నమ్మి నువ్వు వాడికి డబ్బులు ఎలా ఇచ్చావురా? వాడు పెద్ద మోసగాడు. మీ డబ్బులు వాడు తీసుకొని వెళ్ళిపోయాడు. వాడికి సిటీలో తెలిసిన వాళ్ళు ఎవరు కూడా లేరు. వాణ్ణి సిటీలో పోలీసులు వెతుకుతున్నారు. వాడు అందరిళ్లలో దొంగతనం చేసి ఇలాగే ఆ పని చేస్తాను ఈ పని చేస్తాను అని చెప్పి అందరి దగ్గర డబ్బులు తీసుకొని పరారవుతున్నాడు. వాణ్ణి నమ్మి మీరెలా ఇచ్చారా?
ఏంటి రంగయ్య గారు మీరు చెప్తుంది నిజమా? అసలు మాకు ఆ సోము గురించి ఏమీ తెలియదండి. వాడు తెలిసిన వాడు కదా అని వాణ్ణి నమ్మి డబ్బులు ఇచ్చామండి.
ఈ రోజు రేపు మంచివారిని ఎవరు నమ్ముతున్నారా? అందరూ ముంచేవారినే నమ్ముతున్నారు. ఇలా మోసం చేసేవారినే అందరూ నమ్ముతున్నారు. అయినా నీకు అలా హోల్సేల్ దుకాణం కావాలి అంటే మన పక్క ఊర్లో సుబ్బయ్య ఉన్నాడు కదా, అతను నీకు తెలిసిన వ్యక్తే కదా. అతని షాప్ లోకి వెళ్ళి నీకు కావాల్సిన సరుకులు కొనుకొచ్చుకుంటే అయిపోయేది కదా. సిటీలో నుండి తెప్పించాల్సిన అవసరం ఏముంది?
అని చెప్పి రంగయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏంటండి, నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు. మనం కష్టపడి సంపాదించిన డబ్బులు ఇలా మోసగాడి చేతిలో పెట్టామా? నాకు చాలా బాధగా ఉందండి. ఎన్నో ఆశలతో కిరాణం దుకాణం పెట్టుకుందామని సంపాదించిన డబ్బండి అది. ఎవరిని మోసం చేసింది కాదు, ఎవరిని అప్పడిగింది కాదు. మన కష్టార్జితంతో మనం సంపాదించిన డబ్బండి. అలా ఎలా మోసపోయామండి మనము?
లక్ష్మి, నువ్వేం బాధపడకు. డబ్బులు పోయాయని ఎందుకలా దిగులు పడుతున్నావు? మనం ఎవరి కష్టార్జితాన్ని దోచుకోలేదు. మనము మోసపోయాము కానీ ఎవరిని మోసం చేయలేదు. నువ్వెందుకలా డబ్బుల కోసం దిగులు పడుతున్నావు? మనం కష్టార్జితాన్ని నమ్ముకొని ఉన్నాము. మళ్ళీ మనము కష్టపడి మన కలని నెరవేర్చుదాం. మళ్ళీ కష్టపడి సంపాదించి ఆ డబ్బులతో ఒక కిరాణం దుకాణం పెడదాము. నువ్వేం దిగులు పడకు లక్ష్మి.
అని రామయ్య లక్ష్మి అనుకొని కష్టపడి వాళ్ళు కూలీ పనికి వెళ్ళి వాటితో వచ్చిన డబ్బులన్నింటినీ పొదుపు చేసుకొని వాళ్ళు కిరాణం దుకాణం పెడతారు. ఈ స్టోరీ ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, ఎవరైనా మనల్ని మోసం చేసినా మనం మోసపోయినా కానీ మనం ధైర్యం కోల్పోకూడదు, అక్కడే ఆగిపోకూడదు. మళ్ళీ ముందుకు అడుగు వేసి మన కలని మనం నెరవేర్చుకోవాలి.
ఇలాంటి ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Cartoon tv అనే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా అది మొదటగా మీకు నోటిఫికేషన్గా వస్తుంది.